నీతోడు వద్దన్న వలపేటి వలపు నాలో నాకు సందేహము. పువ్వుల్ని వద్దన్న గాలేటి గాలి అది పూదోట సందేహము. వచ్చి వాలిందిలే ఈ వసంతం కన్నె ప్రేమి పుష్పించగా. నేను పుట్టముందు అరే నీవు పుట్టనేలా, నేను పుట్టగానే నన్ను ముద్దు చేసి లాలించటానికా. నీతోడు వద్దన్న వలపేటి వలపు నాలో నాకు సందేహము. నీ వడిసెగలోనే నా చలి కాపులే నిప్పై నా తోకలు. నీ ఒక ముల్లైతే నేనొక రోజా, నువ్వే ముల్లై నీలో. నీ మీద ప్రేమ కన్నా ఉల్లాసముండదు, నీ తోడు లేని రేయి వెన్నెల్ల చల్లదు. నీ చూపే ఆశించనా, నీ రూపే శాసించనా, నీ వరాల గుడిసె నా పూల మేడలై గాఢమైన ప్రేమలీల. నీ తోడు వద్దన్న వలపేటి వలపు నాలో నాకు సందేహము. పువ్వుల్ని వద్దన్న గాలేటి గాలి అది పూదోట సందేహము. వచ్చి వాలిందిలే ఈ వసంతం కన్నె ప్రేమి పుష్పించగా. నేను పుట్టముందు అరే నీవు పుట్టనేలా, నేను పుట్టగానే నన్ను ముద్దు చేసి లాలించటానికా. నీ తోడు వద్దన్న వలపేటి వలపు నాలో నాకు సందేహము.